నమస్తే, నేను మీ Nagesh Gangula. లక్ష్యం చూస్తే కొండంత కనబడుతోంది. ఇంతవరకు చరిత్రలో అంతటి లక్ష్యాన్ని ఛేదించిన టీం లేదు. అందున ఆడుతున్నది ఆషామాషీ మ్యాచ్ కాదు, వరల్డ్ కప్. అది కూడా సెమీఫైనల్. అంటే ఫైనల్కి ఒక్క మ్యాచ్ అడుగు దూరంలో ఉన్నారన్నమాట. దానికి తోడు శత్రువు ఎవరో తెలుసా? ఆస్ట్రేలియా. ఏ మాత్రం తడబడినా దారుణ ఓటమి తప్పదు. ఒకవేళ గెలిస్తే చరిత్ర సృష్టించబడుతుంది, అత్యధిక రన్ చేజ్గా రికార్డు నెలకొల్పబడుతుంది. కానీ ఆశకు కూడా హద్దు ఉండాలి అనుకున్నారు అభిమానులు. 339 పరుగుల భారీ స్కోరు ఛేదించకపోయినా పర్వాలేదు, చిత్తు చిత్తుగా ఓడిపోకుండా ఉంటే చాలు అనుకుని ఉంటారు. కానీ ఓటమిని అంగీకరించి తల వంచేసి సలాం అనడానికి వాళ్ళు మాత్రం సాధారణమైన మహిళలా? భారతదేశం తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న భారత వీరోచిత మహిళలు. అందుకే వెన్ను చూపకుండా అతి పెద్ద సవాల్కి ఎదురొడ్డి నిలిచారు. ఎదురొడ్డి నిలవడమే కాదు, పోరాడి గెలిచారు కూడా. క్రికెట్ చరిత్రలో మగవారి మ్యాచ్లకు వచ్చినంత ప్రచారం ఆడువారి మ్యాచ్లకు రావడం లేదు. అసలు సెమీఫైనల్లో ఇంత భారీ విజయం సాధించినంత వరకు కూడా చాలామందికి మహిళా క్రికెట్ వరల్డ్ కప్ జరుగుతుందని కానీ, భారత్ సెమీస్లో ఆస్ట్రేలియాతో తలపడుతుందని కానీ తెలియదు. అలాంటిది ఇప్పుడు చరిత్ర సృష్టించే విజయంతో ప్రపంచ దృష్టిని తమ వైపు తిప్పుకుంది భారత మహిళా క్రికెట్ జట్టు. ఇదే టోర్నమెంట్లో విశాఖలో జరిగిన మ్యాచ్లో అత్యధిక రన్ చేజ్ రికార్డు ఆస్ట్రేలియా పేరిట నమోదైంది. ఆ మ్యాచ్లో ఆస్ట్రేలియా 331 పరుగుల లక్ష్యాన్ని ఛేదించి భారత్నే ఓడించింది. అలాంటిది నెల రోజులు కూడా తిరగకముందే భారత్ 339 పరుగుల లక్ష్యాన్ని 48.3 ఓవర్లలో 5 వికెట్లు మాత్రమే కోల్పోయి అదే ఆస్ట్రేలియాపై ఛేదించి ప్రతీకారం తీర్చుకుంది. అసలు మ్యాచ్ ఎలా జరిగిందో చూద్దాం రండి. ఫ్రెండ్స్, నిన్న భారత్ మరియు ఆస్ట్రేలియా మధ్య మహిళల ప్రపంచ కప్ రెండవ సెమీఫైనల్ నవీ ముంబై వేదికగా డివై పాటిల్ స్టేడియంలో జరిగింది. ఈ మ్యాచ్లో భారత జట్టు చరిత్ర సృష్టించింది. Middle order batter Jemimah Rodrigues 134 బంతుల్లో 14 ఫోర్లతో 127 పరుగులు చేసి నాటౌట్గా ఉండి అజేయ శతకంతో భారత విజయంలో కీలక పాత్ర పోషించింది. ఆమెతో పాటు కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ 89 పరుగులు చేసి తాను కూడా వీరోచిత పోరాటం కనబరిచింది. వీరిద్దరూ మూడో వికెట్కు 156 బంతుల్లో 167 పరుగుల విలువైన భాగస్వామ్యాన్ని జోడించారు.
హర్మన్ ప్రీత్ అవుట్ అయినా జెమీమా మాత్రం పట్టు వదల్లేదు. ఆఖరి వరకు క్రీజులో నిలబడి భారత జట్టును మూడోసారి ఫైనల్కు చేర్చింది, చరిత్ర సృష్టించింది. రన్ చేజ్ రికార్డు విషయంలో భారత్ ఆస్ట్రేలియా తర్వాతి స్థానంలో శ్రీలంక 302 రన్స్ని ఛేదించి తాను మూడో స్థానంలో ఉంది. డివై పాటిల్ స్టేడియం వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో భారత జట్టు విజయంలో రోడ్రిగ్స్, హర్మన్ ప్రీత్ కౌర్ భాగస్వామ్యం చరిత్రలో నిలిచిపోనుంది. 10 ఓవర్లలో 59 పరుగులు మాత్రమే చేసి 2 వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న భారత్ను ఈ ఇద్దరు కాపాడారు. 82 పరుగుల వద్ద రోడ్రిగ్స్ ఇచ్చిన క్యాచ్ను ఆస్ట్రేలియా కెప్టెన్ అలీసా హీలీ వదిలేయడంతో మ్యాచ్ మలుపు తిరిగింది. తర్వాత 89 పరుగుల వద్ద హర్మన్ ప్రీత్ అవుట్ అవగా రోడ్రిగ్స్ జట్టును విజయ తీరాలకు చేర్చింది. జెమీమా 106 పరుగుల వద్ద ఉన్నప్పుడు తహీలా మెగ్రాత్ మరోసారి క్యాచ్ డ్రాప్ చేసింది. దీప్తి శర్మ 24, రిచా ఘోష్ 26 పరుగులతో అవుట్ అయినా జెమీమా ఆఖరి వరకు క్రీజులో నిలిచి జట్టును గెలిపించింది. అంతకుముందు బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా జట్టులో ఫిబీ రిచ్ఫీల్డ్ 93 బంతుల్లోనే 119 పరుగులు చేసి, ఎలిస్ పెర్రీ 77 పరుగులు చేశారు. తర్వాత అస్లీ గార్నర్ 63 పరుగులతో జట్టును 338 పరుగుల భారీ స్కోర్కు చేర్చింది. అయితే చివరి ఓవర్లలో వరుస వికెట్లు కోల్పోయారు. భారత బౌలర్లలో శ్రీచరణి, దీప్తి శర్మ చెరో 2 వికెట్లు తీశారు. ఆసీస్, భారత్ 2 ఇన్నింగ్స్లలో కలిపి ఒకే రోజులో 679 పరుగులు నమోదు కావడమే పెద్ద రికార్డు. మహిళా cricket one day world cup చరిత్రలో ఇంత స్కోర్ నమోదవడం ఇదే తొలిసారి. గతంలో 2017లో ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా జట్ల మధ్య 678 పరుగులు నమోదయ్యాయి. మహిళా వన్డే క్రికెట్ చరిత్రలో భారత అత్యధిక స్కోర్ చేజింగ్ నమోదు కావడమే కాకుండా ఆస్ట్రేలియా తరపున కూడా ఒక అరుదైన రికార్డుని ఆడిన చిన్న వయసులోనే సెంచరీతో ఫిబీ రిచ్ఫీల్డ్ రికార్డు నెలకొల్పింది. ఆస్ట్రేలియా ఓపెనర్ అయిన ఫిబీ రిచ్ఫీల్డ్ మహిళా వరల్డ్ కప్ నాకౌట్ మ్యాచ్లో సెంచరీ చేసిన అత్యంత పిన్న వయస్కురాలుగా చరిత్ర సృష్టించింది. వన్డే వరల్డ్ కప్లో పురుషులు, మహిళలతో కలిపి 300కి పైగా లక్ష్యాన్ని ఛేదించిన తొలి ఏకైక దేశంగా భారత్ నిలిచింది. ఇప్పటికీ 7 సార్లు టైటిల్ గెలుచుకున్న ఆస్ట్రేలియా జట్టు ఈసారి సెమీఫైనల్లోనే విఫలమైంది. 2017 నుంచి వరల్డ్ కప్లో వరుసగా 15 విజయాల తర్వాత భారత్పై ఓటమి చవిచూసింది. ఇక భారత్ విషయానికి వస్తే నవంబర్ 2న ముంబై వేదికగానే జరగనున్న ఫైనల్లో దక్షిణాఫ్రికాతో భారత్ తలపడనుంది. మరొక విజయం సాధిస్తే భారత్ మహిళా క్రికెట్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ మొట్టమొదటి ప్రపంచ కప్ని గెలుచుకుంటుంది.
All the best Team India. మీరు కూడా టీమిండియాకు మీ విశేషను తెలియజేస్తూ జై భారత్ అని కానీ, జై హింద్ అని కానీ, కంగ్రాచులేషన్స్ టీమిండియా అని కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. జై హింద్.